విజయం ఒక్క రోజులో రాదు. అది చిన్న చిన్న అడుగులతో, ప్రతిరోజూ తరచూ క్రమశిక్షణతో వస్తుంది. ఈ కథ ఒక అబ్బాయి రవి గురించి. రవి సాధారణ కుటుంబంలో పుట్టాడు. అమ్మా నాన్న ఎప్పుడూ చదువుల మీదే దృష్టి పెట్టమని చెబుతారు. కాని రవికి ఒక కల ఉంది, ఒక లాంగ్ డిస్టెన్స్ రన్నర్ అవ్వాలి. రవి ప్రతి ఉదయం ఐదు గంటలకు లేచి, షూస్ కట్టి, పరుగెత్తడం మొదలుపెట్టాడు. మొదట్లో అతను slow, ఊపిరి ఆడదు. పక్కవాళ్లు నవ్వుతారు. Parents కూడా అంటారు, ఇది ఏం ఉపయోగం, చదువుకో. కాని రవి నిశ్శబ్దంగా కొనసాగుతాడు. Consistency అంటే వేగం కాదు. Consistency అంటే ప్రతిరోజూ హాజరు కావడం. Friends అతన్ని ఎగతాళి చేస్తారు. ఓ నువ్వు లాంగ్ డిస్టెన్స్ రవిగా భరించేవాడు. ఓ ఇన్సైడ్ అతను అనుకున్నాడు, ఒకరోజు నా సైలెన్స్ నా శక్తి అవుతుంది. రోజులు వారాలుగా, వారాలు నెలలుగా మారాయి. ఆ క్యాలెండర్ పేజెస్ ఫ్లిప్ అవుతున్నాయి. వర్షం, ఎండ, చలి, ఏ పరిస్థితిలోనైనా రవి ఆగడు. అతని బాడీ మారుతోంది. Consistency అనేది ఒక seed లాంటిది. నువ్వు ప్రతిరోజూ నీరు పోస్తే అది ఒక day tree అవుతుంది. ఆ Parents కూడా discipline్ చూసి ఆశ్చర్యపోతారు. ఆ Friends రెస్పెక్ట్ చేయడం మొదలుపెడతారు. ఓ రవి రియలైజ్ అవుతాడు, రెస్పెక్ట్ అనేది అడిగేది కాదు, కన్సిస్టెన్సీతో సంపాదించేది. ఒక సంవత్సరం తర్వాత రవి రన్నర్ గా ఎంట్రీ ఇస్తాడు. వేల మంది పరుగులో పాల్గొన్నవారు. అతను గుర్తు చేసుకుంటాడు, ఇన్సల్ట్స్, సైలెన్స్, కష్టాలు. ఆ రోజు రవి ఇతరులతో పోటీ పడలేదు, తన గతంతో పోటీ పడ్డాడు. గ్లో రవి స్టెడీగా రన్ చేస్తాడు. క్రౌడ్ సైలెంట్ అవుతుంది. Parents గర్వంతో కన్నీళ్లు పెట్టుకుంటారు. Consistency అనేది కలల నుండి వాస్తవానికి తీసుకెళ్లే బ్రిడ్జ్. రవి ఫినిష్ లైన్ను దాటాడు. జనం ఆనందంగా అరుస్తున్నారు. Friends షాక్ అవుతారు. Parents ప్రౌడ్ అవుతారు. టాలెంట్ మొదలు పెడుతుంది. Consistency ఫినిష్ చేస్తుంది. ఓ రవి రియలైజ్ అవుతాడు, క్రమశిక్షణే విజయానికి మూలం. అతను తనతో చాలా మందిని ఇన్స్పైర్ చేస్తాడు. ప్రతిరోజూ చిన్న అడుగు వేయండి. ఒకరోజు ప్రపంచం మీ విజయాన్ని చూస్తుంది. మరిన్ని కథల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.